యావర్ ఫినాలే అస్త్ర గెలిచిన తరువాత అతను ఫౌల్ గేమ్ ఆడాడని అందరి ముందు నిందించారు నాగ్ సార్. దాంతో తనకి కావాల్సినది క్యారెక్టర్, ఈ ఫినాలే అస్త్ర కాదంటూ విరగొట్టేసినంత పని చేశాడు యావర్. తిరిగి తాను ఏ గేమ్లో అయితే ఫౌల్ గేమ్ ఆడానని నిందించారో తిరిగి అదే టాస్క్లో గెలిచాడు. తాను గెలవడమే కాదు, అర్జున్ని గెలిపించాడు. వచ్చే ఆదివారం నాటి ఎపిసోడ్లో bigg Boss season 7 ముగియనున్నది. ఆదివారం నాటి ఫినాలే ఎపిసోడ్లో విజేతను ప్రకటించబోతున్నారు. హౌస్లో ఉన్న యావర్, శివాజీ, ప్రశాంత్, ప్రియాంక, అర్జున్, అమర్ ఈ ఆరుగురిని ఫైనలిస్టుగా ప్రకటించారు. ఈ ఆరుగురిలో ఒకరు bigg Boss season 7 winner కాబోతున్నారు. ఇక ఫైనలిస్టుల జర్నీకి సంబంధించి వీడియోలతో ఎమోషన్స్ పిండేశారు బిగ్ బాస్. దాదాపు 15 వారాలుగా ఇంటికి దూరమైన, ఇంటి ఫుడ్ని మిస్ అయిన ఈ ఫైనలిస్టులకు ఇంటి ఫుడ్ని రుచి చూసే అవకాశాన్ని కల్పించారు బిగ్ బాస్. అయితే అది అంత ఈజీ కాదు. ఇక్కడ ఓ మెలిక పెట్టాడు బిగ్ బాస్. ఈ 15 వారాల జర్నీలో ఎవరు ఏ టాస్క్లో ఓడిపోయారో మళ్ళీ ఆ టాస్క్ని పెట్టి అందులో విజయం సాధిస్తే ఇంటి ఫుడ్ లభిస్తుందని మెలిక పెట్టాడు బిగ్ బాస్. ఇక్కడ మరో చిక్కు ఏంటంటే ఎవరి ఫుడ్ కోసం వాళ్ళు టాస్క్ ఆడకుండా వేరే వాళ్ళు టాస్క్ ఆడేటట్టు చేశారు బిగ్ బాస్. అర్జున్ కోసం యావర్, శివాజీ కోసం ప్రియాంక, అమర్ కోసం శివాజీ టాస్క్లు ఆడుతూ కనిపించారు. అయితే యావర్ ఏదైతే టాస్క్లో కాలు కింద పెట్టి ఫౌల్ గేమ్ ఆడాడని అందరి ముందు నిందపడ్డాడో తిరిగి అదే బేబీ షేక్ గేమ్ ఇచ్చారు బిగ్ బాస్. ఆ టాస్క్లో యావర్ గెలిచి సత్తా చూపించాడు. అర్జున్కి ఇంటి ఫుడ్ తినే అవకాశం కల్పించాడు. ఇక ప్రియాంక కూడా బ్యాలెన్సింగ్ టాస్క్ ఆడి గెలిచి శివాజీకి ఇంటి ఫుడ్ తినే అవకాశం వచ్చేట్టు చేసింది. ఇక శివాజీ అయితే అమర్ కోసం బెలూన్ టాస్క్ ఆడుతున్నాడు. మరి గెలిచాడో లేదో నేటి ఎపిసోడ్లో చూడాల్సి ఉంటుంది. మన ఎడిటర్ అయితే ప్రోమో అదరగొట్టేశాడు. ప్రోమోనే కాదు, బిగ్ బాస్ షో ఏవి చూస్తుంటే మాత్రం మైండ్ బ్లాక్. అసలు యావర్ ఏవి మాత్రం ఏమి ఎడిటింగ్ చేశాడబ్బా అనిపించింది. అతని ఎమోషనల్తో పిండేశాడని చెప్పవలసింది. యావర్ని చూసిన ప్రతి ఒక్కరు హార్ట్ ఫీలింగ్గా యావర్ని ఫుల్ సపోర్ట్ చేసే ఏవి అది. ఎడిటర్ మాత్రం సూపర్ క్రెడిట్ ఇచ్చుకోవాలి. ఈ ఆరుగురి ఏవిల్లో మాత్రం యావర్ది సూపర్ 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 అని చెప్పాలి. అయితే మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. అంతేకాదు ఇక 2 డేస్ మాత్రమే ఉంది. మీకు నచ్చిన వాళ్ళని సపోర్ట్ చేసి గెలిపించండి. అంతేకాదు వాళ్ళకి ఓట్ చేయండి కూడా. మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.